రేపే మొదటి శ్రావణ సోమవారం. లక్ష్మిని ఇలా ఆహ్వానించండి. శ్రావణ మాసంలో కొన్ని కొనవలసిన వస్తువులు ఉన్నాయి. అవి శివయ్యకు ఎంతో ఇష్టం. ముఖ్యంగా రుద్రాక్ష, శివలింగం, త్రిశూలం, వెండి కంకణం, డమరుకం, శమీవృక్షం ఇలాంటివి మనం మన ఇంటికి రేపు సోమవారం నాడు తప్పకుండా ఇంట్లోకి ఆహ్వానిస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. అలాగే మీ ఇంట్లో ఏవైనా విరిగిన విగ్రహాలు గనక, విరిగిన ఫొటోస్ కనుక ఉంటే వెంటనే వాటిని ఈ శ్రావణ మాసంలో తొలగించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అవి శ్రావణ మాసంలో కాకుండా శ్రావణ మాసం మొదలయ్యే ముందే ఇవి తొలగించి ఉంటే బాగుండేది. ఒకవేళ అలాగే ఉంచుకొని ఉండే వాళ్ళైతే వెంటనే వాటిని తొలగించడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంట్లో రుద్రాక్షమాల గనక ఉంటే దాని ఆధారంగా ఓం నమః శివాయ అనే బీజమంత్రాన్ని జపించి చూడండి.